Hello friends, good morning. ఇవాళ ఏం వంట చేస్తున్నారు మీరు? నేనైతే ఇవాళ రైస్లో కూడా తినే విధంగా పుదీనా చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అది ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆల్రెడీ బాండి హీట్ ఎక్కిందండి. కొంచెం ఆయిల్ అండి, ఏదైనా కూడా నేను జస్ట్ లిటిల్ బిట్ ఆయిలే ప్రిఫర్ చేస్తాను. ఈ పుదీనా చట్నీకి జీలకర్ర అనేది కొంచెం తక్కువే వాడుకోవాలండి. ఎందుకంటే పుదీనాలో ఆల్రెడీ ఒక రకమైన ఒగరులాగా ఒక టేస్ట్ తగులుతుంది కదా. సో జీలకర్ర చాలా తక్కువ వేసుకోవాలి. తర్వాత ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే చాలు. అదేవిధంగా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి, చింతపండు కొంచెం చాలండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోస్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకేదైనా వంట కావాలి అని అంటే డెఫినెట్లీ కామెంట్ సెషన్లో చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఎటువంటి వంట కావాలన్నది మీరు మెన్షన్ చేస్తే డెఫినెట్లీ నేను ఆ వంట చేసి అప్లోడ్ చేస్తాను. పచ్చిమిరపకాయలు చక్కగా పచ్చివాసన తగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. సేమ్ అదే ఆయిల్ ఉన్న బాండీలోనే కొంచెం మనం శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలండి. ఆల్రెడీ శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాము. సో ఈ పుదీనా వేసి ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తున్నానండి. ఆకుకూర ఏది వండేటప్పుడైనా సరే మూత పెట్టకూడదండి. మూత పెట్టామంటే ఆ గ్రీనిష్ అనేది పోతుంది. మూత పెట్టకుండానే మనం అది కుక్ చేయటానికి ప్రయత్నించండి. అవసరమైతే సిమ్లో పెట్టుకుందాం, కాకపోతే ఒక 5 మినిట్స్ టైం తీసుకుంటుంది. సిమ్లోనే ఇవి మగ్గ పెట్టాలి. కావాల్సినంత సాల్ట్ వేసుకోండి.
పుదీనా కొంచెం వేగుతున్నప్పుడే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలండి. అంటే పుదీనా చట్నీలోకి ఇవేంటి అని అనుకోవచ్చు. మంచి ఫ్లేవర్, కమ్మటి వాసన అంటారు చూసా, అలా మనకి మంచి గుడ్ ఫ్లేవర్ ఇస్తుంది ఇవన్నీ కూడా. చూసారా, పుదీనా తొందరగా మగ్గిపోయింది. ఈలోపు ఒక చిన్న పని ఉందండి. అంటే దీనిలో ఒక చిన్న అల్లం ముక్క వెయ్యాలి. ఇప్పుడు కొంచెం ఒక 2 రెబ్బల అల్లం, చిన్నులపాయి, ఒక చిన్న ముక్క అల్లం వేసేసుకోవాలి. ఇది ఇంకా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవటమే. ఓకే అండి, కంప్లీట్గా మనకి ఆయిల్లో పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి చక్కగా కుక్ అయింది. ఇప్పుడు ఇది చల్లార పెట్టుకొని మనం పేస్ట్ చేసుకుందాం, మిక్సీలో గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ చల్లారిన మిశ్రమాన్ని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. చక్కగా ఫైన్ పేస్ట్ చేసుకున్నాం. అసలు కలర్ చూసారండి ఎంత ఫుల్ గ్రీన్ ఉందో. ఇది ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. అదే బాండీలో తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్, సూపర్ టేస్ట్ వచ్చిందండి. అసలు ఇంత బాగుంటుందని నాకు తెలీదు. మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు చెప్పారు రైస్లోకి పుదీనా చట్నీ చాలా బాగుంటుందని. సో ఇవాళ ట్రై చేస్తున్నాను. ఒక ఎండుమిర్చి, ఎందుకంటే స్పైసీ కరెక్ట్గా సరిపోయిందండి, రైస్లోకి సరిపోయినంత స్పైసీ ఉంది చట్నీ. కొంచెం మినపగుళ్ళు, అదేవిధంగా ఇప్పుడు జీలకర్ర వేసుకోవచ్చండి, అది కూడా లిటిల్ బిట్. కొంచెం ఆవాలు. నేను ఎప్పుడు కూడా పుదీనా చట్నీకి పోపు పెట్టనండి, ఇదే ఫస్ట్ టైం నేను పోపు పెట్టడం. చాలా బాగా కుదిరింది. అంటే ఇవాళ ఫస్ట్ టైం అన్నమాట నేను రైస్లోకి ట్రై చేస్తున్నాను. కరివేపాకు మనం ఆల్రెడీ వేసుకున్నా కూడా మళ్ళీ పోపులో వేసుకుంటే చాలా బాగుంటుందండి. నూనెలో వేగిన కరివేపాకు తింటున్నా కూడా హెయిర్కి మంచిది, హెల్త్కి మంచిది. సో కరివేపాకు మనకి వీలైనంత వరకు చాలామంది పక్కన పెట్టేస్తారు, ఏరి పక్కన పెట్టేస్తారు. అలా కాకుండా కరివేపాకు తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, హెల్త్కి మంచిది, హెయిర్ బాగా బ్లాకిష్ అవుతుంది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి మా వీడియోలు చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోల్ని మీ ముందుకు తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Welcome back to Latha's world అంటూ అయిపోయిందండి, మనకి పోపు రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి రుచితోటి పుదీనా చట్నీ రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ ఇవ్వండి friends. Thank you so much. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Welcome back to Latha's world అంటూ thank you.